మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Arjun Reddy సినిమా Arjun Reddy తో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న దర్శకుడు Sandeep Reddy Vanga ప్రస్తుతం ఆయన ప్రభాస్ తో స్పిరిట్ అనే సినిమా చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఈ సినిమాతో పాటుగా ఆయన తన తదుపరి చిత్రాన్ని Allu Arjun తో చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఇక దాంట్లో భాగంగానే Allu Arjun ఒక బోల్డ్ క్యారెక్టర్ లో నటించబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇప్పటివరకు డీసెంట్ పాత్రలను పోషించిన Allu Arjun Sandeep Reddy Vanga డైరెక్షన్ లో చేయబోయే సినిమాలో బోల్డ్ క్యారెక్టర్ లో నటిస్తే అతని అభిమానులు దానిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇప్పటికే పుష్ప 2 సినిమాతో భారీ ప్రభంజనాన్ని సృష్టించాలని చూస్తున్న Allu Arjun ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయితే ఆయన క్రేజ్ అనేది తారస్థాయికి వెళ్లిపోతుందనే చెప్పాలి. మరి ఇలాంటి సందర్భంలో Sandeep Reddy Vanga డైరెక్షన్ లో సినిమా చేసి బోల్డ్ కంటెంట్ తో ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక రీసెంట్ గా Sandeep Reddy Vanga చేసిన Animal సినిమా Animal Movie భారీ విజయాన్ని సాధించిన విషయానికి మనకు తెలిసిందే. ఈ సినిమాతో రణబీర్ కపూర్ ఒక్కసారిగా బాలీవుడ్ లో స్టార్ హీరోగా ఎదగడమే కాకుండా చాలా సంవత్సరాల తర్వాత ఒక భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని కూడా అందుకున్నాడు. ఈ సినిమా దాదాపు 900 కోట్ల వరకు కలెక్షన్లను రాబట్టడమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిందనే చెప్పాలి. ఇక ఈ సినిమా రణబీర్ కపూర్ కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలవడమే కాకుండా ఆయనను స్టార్ హీరోల సరసన నిలబెట్టింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.